హాయ్ అండి, welcome to Navish Paakasala. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే మీకు స్పెషల్గా బటర్తో paneer pulao ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి. చూసారుగా, నేను తీసుకున్న ఐటమ్స్ అయితే onion, tomato, paneer, carrot and పచ్చిమిర్చి అండ్ బటర్ క్యూబ్స్. మీకు కావాలంటే ఇలా కొంచెం చెక్క ఇంకా లవంగాలు యాడ్ చేసుకోండి. నేనైతే ఆ రెండే యూస్ చేశాను ఇందులోని. సో నేనైతే అసలు ఆయిల్ యూస్ చేయట్లేదండి. ఇన్కేస్ మీకు కావాలంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. నేను జస్ట్ ఈ టూ బటర్ క్యూబ్స్తోనే ఇలా paneer pulao అయితే రెడీ చేసుకున్నాను. ఇన్కేస్ మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూసారుగా, ఫస్ట్ అయితే ఆనియన్ ఫ్రై చేసుకొని ఆ తర్వాత paneer కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేసినా సరే paneer ముక్కలు గట్టిగా అయిపోతాయి. కొంచెం కాజు అయితే యాడ్ చేసుకున్నా. మీకు ఆప్షనల్, కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు, మ్యాండేటరీ ఏం లేదండి. చూసారుగా, ఇది క్యారెట్ కూడా చాలా లైట్గానే కుక్ చేసుకున్నాను నేను. లైట్గా అలా ఫ్రై చేసుకొని ఆ తర్వాత లాస్ట్లో టొమాటో యాడ్ చేశాను నేను. టొమాటో యాడ్ చేసిన తర్వాత చిన్న సాల్ట్ వేసి మూత పెట్టేసుకోవాలి. కొంచెం టమాటా కూడా దగ్గరికి మగ్గిపోయిన తర్వాత కొంచెం కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం. రైస్ అయితే ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నేను నానబెట్టుకున్నాను. మా ఇద్దరికే కాబట్టి నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇది బాస్మతి రైస్ అండి. సో బాస్మతి రైస్కి నేనైతే ఒక గ్లాస్ రైస్కి one and half glass water వేస్తాను. సో మీ కొలతను బట్టి మీరు కూడా వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇందులో హాట్ వాటర్ యాడ్ చేశాను. లాస్ట్లో నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న మ్యాజిక్ మసాలా అయితే వేసుకున్నాను. మ్యాజిక్ మసాలా అంటే ఏం లేదండి, బిర్యానీ మసాలా. ఆ బిర్యానీ మసాలా కూడా నేను ఎలా రెడీ చేసుకుంటానో మీకు తొందరలోనే వీడియో పెడతాను. సో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మీరైతే ఇది హైలోనే పెట్టి చేసుకోవాలి. కొంచెం ఇలా ఉడుకు రాగానే వెంటనే సిమ్లో పెట్టేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇందులో మనకి కార్న్ కూడా, కార్న్ అండ్ మష్రూమ్ కూడా ఉంటే బాగుండు అనిపించింది. బట్ ఏదైనా అది లేకపోయినా సరే మనకి చూసారా రైస్ ఇలా పెట్టి నేనైతే టెస్ట్ చేసుకుంటాను ఎప్పుడూను. బిర్యానీ రైస్కి ఎంత పర్ఫెక్ట్గా ఉడికింది చూసారా. రైస్ విరగకుండా చాలా పొడుగ్గా పొడి పొడిగా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగా కమ్మగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి.
సో ఇదైతే నేను చేసిన paneer butter pulao. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వంటకాలు నేనైతే ట్రై చేసి మీ అందరికీ ఇలా ఛానల్లో పోస్ట్ చేస్తానండి. Thanks for watching. Please subscribe.